హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మరి ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా చూద్దాం. సో అందరూ వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. నవీన్ యాదవ్ కు కీలక పదవి. మొత్తం మీద ఈరోజు ఆ జన్మదిన వేడుకలు జరుపుకునేటటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారికి మా తరఫున, మా పత్రిక తరఫున జన్మదిన శుభాకాంక్షలు. సో ఇదే అంటి ఆ పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇది ప్రత్యేకమైనటువంటి పుట్టినరోజు నవీన్ యాదవ్ గారికి. సో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఎంతో మందికి ఒక మంచి యూత్ ఐకానిక్ లీడర్ గా, యూత్ కి మంచి పొలిటికల్ మోటివేషనల్ లీడర్ గా, అదే విధంగా ఎంతో మంది నిరుపేదలకి సహాయార్థకంగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారు, అదే విధంగా ప్రజా ఓటు మద్దతుతోని ఆ భారీ ఆ సంఖ్యతో, ఎందుకంటే ఈనాడు ఆ నలభై ఎనిమిది నలభై తొమ్మిది శాతం ఓటింగ్ అయినా సరే దాంట్లో ఇరవై ఐదు ఆ వేలకు ఆ మెజార్టీతోని గెలవడం జరిగిందంటే ఇంకా పూర్తి సంఖ్యలో ఓటు ఆ నమోదైతే యాభై వేలకు వరకు గెలిచే మద్దతు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మొత్తం మీద నవీన్ యాదవ్ గారి ఆ పుట్టినరోజు వేడుకలు ఈ రోజు అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నారు కాబట్టి మనం చూసుకోవచ్చు. ఈ రోజు జూబ్లీహిల్స్ లో మొత్తం అంత పండుగ వాతావరణంగా కొనసాగబోతుంది కాబట్టి ఈనాడు అదే విధంగా ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన నవీన్ యాదవ్ కు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ కీలకమైన పదవిని కట్టబెట్టేందుకు సన్నాహాలు చేస్తుంది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయనకు ప్రభుత్వ విప్ పదవిని ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రభుత్వ విప్ పదవి రాష్ట్ర మంత్రి ఆ హోదాకు సమానమైన గౌరవాన్ని, అధికారులను ఆ కలిగి ఉంటుంది. సో మొత్తం మీద ఈనాడు అంటే కొంతమంది ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటే, కొంతమంది హోంమంత్రి ఇంకా పూర్తి కాలే కాబట్టి ఆ హోంమంత్రి పదవిని నవీన్ యాదవ్ గారికి ఇస్తే బాగుంటుందని చెప్పి, సో కొంతమంది ఆల్రెడీ హైదరాబాద్ ఇది మన చూసుకోవచ్చు అజారుద్దీన్ కి ఆ మంత్రి శాఖలో కేటాయించడం జరిగింది కాబట్టి సో హైదరాబాద్ నుంచే ఇద్దరు మంత్రులు ఏ విధంగా కొనసాగుతారని చెప్పేసి కొంత విమర్శలు కూడా వస్తా ఉన్నాయి. సో మొత్తం మీద రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. ప్రభుత్వ విప్ గా ఇచ్చేటటువంటి ఆస్కారం ఉందో, సో తన ఆలోచన ఏ విధంగా ఉందో మనకు ప్రమాణ స్వీకారంలో తెలుస్తుంది కాబట్టి సో మొత్తం మీద నవీన్ యాదవ్ గారు ఒక మంచి యూత్ ఐకానిక్ ఎమ్మెల్యేగా ఉండడం చాలా గొప్పతనంగా మనం భావించుకోవచ్చు. ఎన్నో విమర్శలు వచ్చినా కానీ, ఎన్ని లోటుపాట్లు వచ్చినా కానీ, ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే ఈనాడు ఆ ఏళ్ల తరబడి నిరీక్షణలో భాగంగా నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా అవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఒకే వేదికపై రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. ఆ ప్రతిష్టాత్మక రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్ ఆ ప్రతిష్టాత్మకంగా రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ కార్యక్రమం ఆ రామోజీ ఫిలిం సిటీలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు. మొత్తం మీద మనం చూసుకోవచ్చు ఆ రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ అంటే మంచి ఆ వేదిక, అది ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకే వేదికపై ఉండడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళకు ఈ యొక్క ఎక్సలెన్స్ అవార్డ్స్ ని బహుకరించడం జరుగుతుంది.
బండి సంజయ్ కిషన్ రెడ్డికి ఎంపీ చామల ప్రశ్నలు. ఆ కేంద్ర మంత్రి అనే హోదాను మర్చిపోయి మాట్లాడడం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కు అలవాటైందని కాంగ్రెస్ పార్టీకి చెందిన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. హిందువులంతా ఏ పార్టీలో ఉన్నా బీజేపీలో చేరాల్సిన పరిస్థితి వచ్చిందని బండి సంజయ్ అంటున్నారని, ఇది దురదృష్టకరమని ఆయన వ్యాఖ్యానించారు. కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి ఎంపీగా ఉన్న సికింద్రాబాద్ లోక్సభ పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో బీజేపీకి డిపాజిట్ గల్లంతైందని, అసెంబ్లీలో ఎన్నికల కంటే తాజా ఉప ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు తగ్గాయని ఎంపీ ఎద్దేవా చేశారు. మొత్తం మీద అయితే జూబ్లీహిల్స్ లో మనం చూసుకోవచ్చు, ఈనాడు మత ఘర్షణలు జరిగేటట్టు విధంగా హిందువులు ముస్లింలు అని చెప్పేసి విభజించి మాట్లాడడం. సో వాళ్ళ ఓటు బ్యాంక్ ఈడనే మైనస్ అవుతుంది, అందరం కలుపుకొని ముందుకు పోవాలని చెప్పేసి మన కిరణ్ కుమార్ చాలా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మంత్రి గారు, సో ఎంపీ సారీ ఎంపీ గారు. సో ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదని చెప్పేసి బండి సంజయ్ గారికి కొంచెం కౌంటర్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. అవినీతి ఊబిలో విద్యాశాఖ. ములుగు జిల్లాలోని విద్యాశాఖ అవినీతి ఊబిలో కూరుకుపోయింది. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సొంత ఇలాకాలో నిబంధనలు పాటించకుండా అక్రమంగా ఎంఓ ఏఎంఓను నియమించడంపై ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. ఇక్కడి DO పాని కార్యాలయం ఉద్యోగి దిలీప్ కొన్ని నెలల క్రితం లంచం తీసుకుంటూ ఏసీపీకి పట్టుబడిన విషయం తెలిసింది. మొత్తం మీద విద్యాశాఖలో అవినీతి ఊబిలో విద్యాశాఖ అంటే చూసుకోవచ్చు. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక దిక్కు విద్యార్థులకు మంచి ఫెసిలిటీస్ అందించాలి, విద్యార్థులకి విద్యపరంగా ఏ ఇబ్బంది లోటుపాట్లు ఉండొద్దని చెప్పేసి సాయశక్తులా ప్రయత్నిస్తుంటే వీళ్ళ ఉద్దారకమేమో ఇట్లుంటది. ప్రపంచంలోకెల్లా భారతీయ కుటుంబ వ్యవస్థ చాలా గొప్పది, భారత రాజ్యాంగం అందించే స్ఫూర్తి చాలా గొప్పదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. అద్భుతమైన రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ మనకు రూపొందించి ఇచ్చారని ఉద్ఘాటించారు. ఓ చాయ్ వాలాగా ఉన్న నరేంద్ర మోడీ దేశానికి అత్యుత్తమ ప్రధాని కాగలిగారంటే ఇది మన రాజ్యాంగ గొప్పతనమని అభివర్ణించారు. గుంటూరు జిల్లాలో జరిగిన భారత రాజ్యాంగ సదస్సులో సీఎం చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. వాస్తవం ఇది. ఈనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి మంచి ఆ అసలు ఆ రాజ్యాంగం రాయడం చాలా గొప్పతనంగా మనం భావించుకోవచ్చు. ఒక చాయ్ వాలా ఈనాడు దేశానికి, భారతదేశానికి ప్రధానిగా ఉండే అవకాశం ఈనాడు అంబేద్కర్ గారిని గుర్తు చేయడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. రైతుల సమస్యలు పట్టించుకోరా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు పట్టించుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చేస్తోందని మండిపడ్డారు. చిన్నకోడూరు మండలం మల్లారంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొంటామని కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పిందని. సో మొత్తం మీద హరీష్ రావు గారి పద్ధతి ఎట్లుందంటే, మొన్న జూబ్లీహిల్స్ లో చూసినాం కదా, లేనిపోని మాటలు మాట్లాడి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చిన ఆడ గల్లీలు గల్లీలు మొత్తం చిందర బందర ఆగమాగం ఉన్నది జూబ్లీహిల్స్ లో. మీ చేయలేని శాతలకు చెప్పుడు మాటలకి మొత్తం ప్రజలోనే మభ్య పెట్టేసి ఓట్లు వేసుకొని గెలుచుకున్నారు. ఇక ప్రజలైతే ఈనాడు బుద్ధి చెప్పి తెలంగాణ రాష్ట్రంలో మీరు రైతులకి సమస్యలు పరిష్కరించి ఉంటే ఈనాడు రైతుల పరిస్థితి ఈ విధంగా ఉండేది కాదు. మీరు చేసిన ఉద్దారకం ఇదంతా. హరీష్ రావు గారు. ఇరవై ఒకటిన హైదరాబాద్ లో పర్యటించనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవై ఒకటిన హైదరాబాద్ నగరంలో పర్యటించనున్న ఈ క్రమంలో పోలీసులు భద్రతా చర్యలపై నిమగ్నమయ్యారు. ఇక ఇరవై ఒకటిన మధ్యాహ్నం ఒకటి పది గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ కు ద్రౌపది ముర్ము చేరుకుంటారు. మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట ముప్పై నిమిషాలకు రాజ్భవన్ చేరుకొని అక్కడే లంచ్ చేయనున్నారు. మొత్తం మీద ఇరవై ఒకటవ తారీఖు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్కి రానుంది. రాష్ట్రంలో పత్తి కొనుగోలు సంక్షోభంపై కేటీఆర్ తీవ్ర ఆగ్రహం. రాష్ట్రంలో పత్తి కొనుగోలు సంక్షోభంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తి రైతులు సంక్షోభంలో ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముద్దు నిద్రలో ఉన్నాయని కేటీఆర్ మండిపడ్డారు. పత్తి రైతుల సమస్యలను పట్టించుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కేటీఆర్ డిమాండ్ చేశారు. ఖచ్చితంగా రైతులను అయితే ఇబ్బంది పెట్టకుండా ఈనాడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇబ్బందులు లేకుండా ఆ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం, సో వారికి సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించాలి. సో మీరు చెప్తున్నారు కరెక్టే, రైతుల గురించి చేయాల్సిందే. ఈనాడు ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే కానీ మీరే పాట ఆదుకున్నారో చెప్పండి పత్తి రైతులను ముందుగా కేటీఆర్. మీరు అందరినీ రైతులను ఆదుకొని ఉంటే పరిస్థితి ఇట్లా ఉండేది కాదు కదా. సో మొత్తం మీద ఇది ఈరోజు ప్రజలారా మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.